నమస్తే, welcome to focus. అమెరికాలో ఉండడం కష్టమా? అమ్మో అనే పరిస్థితి వచ్చేసిందా? డిపోర్టేషన్ భయపెడుతోందా? పెళ్లి చేసుకుని వెళ్లాలన్నా ఈజీ కాదా? ఒక్కసారి కమిట్ అయితే వెనక్కి తగ్గేది లేదా? ట్రంప్ టెంపరితనాన్ని వదలరా? సుంకాల నుంచి ఆంక్షల దాకా చైనా రివర్స్ అటాక్ తో పెద్దనలో టెన్షన్ మొదలైందా? Trump versus Jinping high voltage trade వార్లో ఎవ్వరూ తగ్గడం లేదు. ప్రతీకార సుంకాల నుంచి ఆంక్షల దాకా నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నారు. సుంకాలకు లొంగని డ్రాగన్ కంట్రీ నయా ప్లాన్ ఏంటి? ట్రంప్ కు టెన్షన్ తప్పడం లేదా? ట్రేడ్ వార్లో అప్పర్ హ్యాండ్ ఎవరిది? చైనా రివర్స్ అటాక్ కు ట్రంప్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది?
అమెరికాలో ఉండడం కష్టమా? అమ్మో అనే పరిస్థితి వచ్చేసిందా? డిపోర్టేషన్ భయపెడుతోందా? పెళ్లి చేసుకుని వెళ్లాలన్నా ఈజీ కాదా? ఒక్కసారి కమిట్ అయితే వెనక్కి తగ్గేది లేదా? ట్రంప్ టెంపరితనాన్ని వదలడా? సుంకాల నుంచి ఆంక్షల దాకా చైనా షాకులతో టెన్షన్ మొదలైందా? ట్రంప్ తగ్గడం లేదు, జిన్పింగ్ జంకడం లేదు. ట్రేడ్ వార్లో ఈయనో రకం, ఆయనో రకం. పరస్పర సుంకాల విషయంలో ఎవరూ తగ్గడం లేదు. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ప్రతీకార సుంకాలు, ఆంక్షలు విధించుకుంటున్నారు. ట్రంప్ జగముండైతే జిన్పింగ్ అంతకు మించి అంటున్నారు. సుంకాలతో ఎన్నో దేశాల్ని దడుసుకునేలా చేసిన అమెరికా చైనాను మాత్రం అస్సలు కదిలించలేకపోతోంది. ట్రేడ్ వార్లో ఆ దేశం ఎంతకైనా తెగిస్తోంది. పెద్దన్నకు ఊహించని షాకులిస్తోంది. తమ బలమెంతో చూపిస్తామంటూ సవాల్ చేస్తోంది. వాణిజ్య యుద్ధంలో అమెరికాదే పైచేయిగా కనిపిస్తున్న ట్రంప్కు టెన్షన్ తప్పడం లేదు. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయని విధంగా చైనా ఝలక్లిస్తోంది. దిమ్మ తిరిగేలా రివర్స్ అటాక్ చేస్తోంది. అగ్రరాజ్యాన్ని ఆగమాగం చేసేలా డ్రాగన్ కంట్రీ వ్యవహరిస్తోంది. ట్రంప్ టారిఫ్ విషయంలో తొలి నుంచి చైనా సీరియస్గానే ఉంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న డ్రాగన్ కంట్రీ భయపడేది లేదని తెగేసి చెప్పింది. ప్రతీకార సుంకాలు విధించినా, నేరుగా బెదిరించినా చైనా దారికి రాకపోవడంతో ట్రంప్కు తిక్కరేగుతోంది. ఆ దేశంపై మరింతగా కత్తులు దూస్తున్నారు. వెనక్కి తగ్గబోనన్న ట్రంప్ అంతే దూకుడుగా చైనాపై సుంకాలను ఏకంగా 145%కి పెంచారు. ప్రపంచవ్యాప్తంగా 70 దేశాలపై ఇప్పటికే ప్రకటించిన టారిఫ్స్ విషయంలో 90 రోజులు బ్రేక్ ఇచ్చిన ట్రంప్ చైనాపై మాత్రం కనికరం చూపలేదు. నిజానికి ఇది చైనాలోని కంపెనీలను చావు దెబ్బతీస్తోంది. వందల సంఖ్యలో చిన్న పరిశ్రమలు ప్రస్తుతం వ్యాపారాలను మూసివేసే పరిస్థితికొచ్చాయి. చైనా నుంచి అమెరికాకు ఎగుమతులు నిలిచిపోయాయి. ట్రంప్ సుంకాల భయంతో చాలామంది ఆర్డర్లను క్యాన్సిల్ చేసుకోవడమే దీనికి కారణం. ఇంత జరిగినా చైనా మాత్రం అమెరికాపై ప్రతీకారం తీర్చుకునేందుకున్న అన్ని మార్గాలను అన్వేషిస్తోంది. తాజాగా పలు అరుదైన కీలక ఖనిజాలు, మ్యాగ్నెట్ల ఎగుమతిని మొత్తంగా నిలిపివేస్తూ అమెరికాను దెబ్బకొట్టింది. Gadolinium, samarium, scandium, terbium, yttrium, dysprosium, lutetium వంటివి నిలిపివేత జాబితాలో ఉన్నాయి. అమెరికా 90%కు పైగా ఖనిజాలను చైనా నుంచే దిగుమతి చేసుకుంటోంది. దీంతో అమెరికా రక్షణ, ఏరోస్పేస్, కంప్యూటర్, సాఫ్ట్వేర్ తదితర పరిశ్రమలన్నీ తీవ్రంగా ప్రభావితం కాబోతున్నాయి. ఏప్రిల్ 2 నుంచి చైనా వాటిని నియంత్రణ జాబితాలో చేర్చింది.
అమెరికాకు ఒక అరుదైన లోహాలు ఉత్పత్తి చేసే గని కూడా ఉంది. అయినా ఆ దేశ వినియోగంలో ఎక్కువ భాగం చైనా నుంచే దిగుమతవుతున్నాయి. ఈ ఖనిజాలపైనే కాకుండా అయస్కాంతాల ఎగుమతిని డ్రాగన్ కంట్రీ నిలిపివేసింది. దీంతో ట్రంప్ సర్కార్కు ఊహించని ఝలక్ తగిలింది. బీజింగ్ చర్యల ప్రభావం కేవలం అమెరికా వరకే పరిమితం కాలేదు, అన్ని దేశాలపైనా ఉండబోతోంది. తొలుత చైనా ఉత్పత్తులపై టారిఫ్లను ట్రంప్ 54% పెంచడంతో కీలక విడిభాగాల ఎగుమతులను చైనా ఆపేసింది. మరోసారి అగ్రరాజ్యం సుంకాలను 145%కి పెంచడంతో అరుదైన ఖనిజాలు, కీలకమైన లోహాలు, అయస్కాంతాలు, ఇతర ఉత్పత్తుల్ని ఎగుమతి చేయడం బీజింగ్ నిలిపివేసింది. దీంతో పాటు ఎక్స్పోర్ట్ లైసెన్సులను పరిమితం చేసే అవకాశాలు ఉన్నాయి. అమెరికాలోని లాక్హీడ్ మార్టిన్, టెస్లా, యాపిల్ వంటి సంస్థలు చాలా ముడి పదార్థాల కోసం బీజింగ్ పైనే ఆధారపడుతున్నాయి. అమెరికా ప్రభుత్వం వద్ద రేర్ ఎర్త్ మినరల్స్ నిల్వలు ఇప్పటికే ఉన్నాయి. కానీ తమ డిఫెన్స్ కాంట్రాక్టర్లకు సరఫరా చేయడానికి మాత్రం ఇవి సరిపోవు. చైనా చర్యలపై వైట్ హౌస్ స్పందించింది. అరుదైన ఖనిజాల నిలిపివేతపై ఆందోళన వ్యక్తం చేసింది. టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ తయారీ రంగంలో వాటి అవసరం ఎక్కువగా ఉంటుందని అంటోంది. ఈ అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్నామని, ఖనిజాలు లేకపోవడం అమెరికాకు నష్టం కలిగిస్తుందని చెబుతోంది. అందుకే ఈ అంశంపై పలు మార్గాలను అన్వేషిస్తున్నామని అంటోంది. సుంకాల విషయంలో చైనాతో పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉన్నట్లు యుఎస్ ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ స్పష్టం చేశారు. అటు బోయింగ్ జెట్స్ డెలివరీని చైనా నిలిపివేసినట్లు బ్లూంబెర్గ్ వార్తా సంస్థ నివేదించింది. అలాగే అమెరికా కంపెనీల నుంచి విమానాలకు సంబంధించిన పరికరాలు, విడిభాగాల కొనుగోళ్లను చైనా విమానయాన సంస్థలు నిలిపివేయాలని బీజింగ్ ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇదే క్రమంలో ప్రస్తుతం బోయింగ్ జెట్లను లీజుకు తీసుకుని అధిక ఖర్చులను ఎదుర్కొంటున్న విమానయాన సంస్థలకు సహాయం అందించే మార్గాలను కూడా పరిశీలిస్తోంది చైనా సర్కార్. ట్రేడ్ వార్ దెబ్బకు బోయింగ్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పటికే ఆ సంస్థ కొన్నేళ్లుగా తీవ్ర నష్టాల్లో కొనసాగుతోంది. ఆ సంస్థకు చైనా అతిపెద్ద మార్కెట్గా నిలిచింది. రాబోయే 20 ఏళ్లలో ప్రపంచ విమానాల మార్కెట్లో 20% వాటా చైనాదే అన్న అంచనాలున్నాయి. ఒక్క 2018లోనే 25% బోయింగ్ విమానాలను బీజింగ్ సంస్థలు కొనుగోలు చేశాయి. కానీ వాణిజ్య యుద్ధంతో కొన్నేళ్లుగా చైనా నుంచి ఎటువంటి కొత్త ఆర్డర్లు బోయింగ్కు రాలేదు. మరోవైపు రికార్డు స్థాయిలో ప్రతీకార సుంకాలు విధించుకోవడం మొదలు కొన్ని వస్తువుల దిగుమతిపైన ఆంక్షలు విధించే స్థాయికి చేరుకున్నాయి. ఈ సమయంలో White House press secretary Karoline Leavitt ధరించిన దుస్తులు హాట్ టాపిక్ అయ్యాయి. అవి తమ దేశంలో తయారైనవేనన్న చైనీయులు అందుకు సంబంధించిన ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీటిపై ఇండోనేషియాలోని చైనా రాయబారి జాన్ ఝీషింగ్ స్పందిస్తూ తమను నిందిస్తూనే తాము తయారు చేసిన వస్తువుల్ని కొనుగోలు చేయడం అమెరికాకు అలవాటేనంటూ విమర్శించారు.
డిపోర్టేషన్ దడ పుట్టిస్తోంది. ట్రంప్ రూల్స్ భయపెడుతున్నాయి. అమెరికా నిబంధనలు పాటించని విదేశీ విద్యార్థులపై ట్రంప్ సర్కార్ ఉక్కుపాదం మోపుతోంది. డిపోర్టేషన్ పై స్వదేశాలకు తిరిగొస్తే మళ్లీ అమెరికా వెళ్లే ఛాన్స్ లేదా? అక్కడున్న భారతీయ విద్యార్థుల పరిస్థితి ఏంటి?
ట్రంప్ రూల్స్ వలసవాదులను భయపెడుతున్నాయి. అమెరికాను వీడండంటూ హెచ్చరికలు జారీ అవుతున్నాయి. వీసా గడువు తీరాక 30 రోజులకు మించి ఉంటే అపరాధ రుసుం, జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. అదనంగా ఉంటే రోజుకు $1000 ఫైన్ వేస్తారు. రోజుకు 86,000 కట్టాల్సిందేనని కొత్త నిబంధనలు చెబుతున్నాయి. ఇలా తప్పు చేసినోళ్లు మళ్లీ అమెరికాలో అడుగుపెట్టడం అసాధ్యం. అమెరికాలో చదువుతున్న విదేశీ విద్యార్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏ క్షణంలో డిపోర్టేషన్ లెటర్ అందుకోవాల్సి వస్తుందోనని ఆందోళన చెందుతున్నారు. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో అధికారం చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ నిబంధనలు పాటించిన విదేశీ విద్యార్థులపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. దీంతో అక్కడి విదేశీ విద్యార్థులు అయోమయంలో పడిపోయారు. ట్రంప్ అధికారంలోకి రావడానికి ముందే ఎన్నికల ప్రచారంలోనే అమెరికాలో అక్రమంగా ఉన్న వాళ్లను తిరిగి పంపిస్తామని చెప్పారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే స్లోగన్తో లోకల్స్కే ఉద్యోగాలు, చదువు ఉండాలని ప్రచారం చేశారు. అధికారంలోకి రాగానే డిపోర్టేషన్తో దడ పుట్టించారు ట్రంప్. స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అక్రమంగా ఉంటున్న వేలాది మందిని స్వదేశాలకు పంపించారు. ఏ ఉద్దేశంతో వీసాపై వచ్చారో ఆ పని మీద మాత్రమే అమెరికాలో ఉండాలి. ఇలాంటి నియమాలను ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. గతంలో చేసిన తప్పులను తవ్వితీసి మరీ ట్రంప్ సర్కార్ విదేశీ విద్యార్థులను తిరిగి తమ దేశాలకు పంపుతోంది. భారతీయుల్ని లక్ష్యంగా చేసుకుంటోంది ట్రంప్ సర్కార్. రోజుకో తరహా నిబంధనలు తీసుకొస్తూ ఇబ్బందులు పెడుతోంది. H1B వీసాలు, గ్రీన్ కార్డుల ఆశావహుల కలలపై నీళ్లు చల్లేలా మరో నిర్ణయం తీసుకుంది. EB-5 అంటే employment based fifth preference unreserved category కింద వాటి కోసం దరఖాస్తు చేసుకునేందుకు కటాఫ్ను 6 నెలల పాటు తగ్గించింది. దాన్ని 2019 నవంబర్ 1 నుంచి 2019 మే 1కి మార్చింది. EB-5 కేటగిరీలో భారతీయుల నుంచి డిమాండ్ అధికంగా ఉందన్న సాకుతో ఈ నిర్ణయం తీసుకుంది. మే నెలకు సంబంధించి విడుదల చేసిన వీసా బులెటిన్లో అమెరికా విదేశాంగ శాఖ తాజాగా ఈ మేరకు పేర్కొంది. దాంతో చాలామంది భారతీయులు EB-5 category కింద దరఖాస్తు చేసుకునేందుకు అనర్హులుగా మారారు. నెలవారీ బులెటిన్లో విదేశాంగ శాఖ పేర్కొనే తుది కార్యాచరణ తేదీలు చాలా కీలకం. వీసా లేదా గ్రీన్ కార్డు దరఖాస్తును ప్రాసెసింగ్ నిమిత్తం US citizenship, immigration services పరిగణలోకి తీసుకోవాలంటే అవి బులెటిన్లో పేర్కొన్న తేదీ కంటే ముందు అయి ఉండాలి. చైనాకు మాత్రం EB-5 కటాఫ్ను మార్చకపోవడం హైలైట్. అర్హులైన వలస ఇన్వెస్టర్లకు అమెరికాలోని గ్రామీణ, హెచ్చు నిరుద్యోగ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశం కల్పించేందుకు EB-5 కేటగిరీని అమెరికా తెరపైకి తెచ్చింది. ముఖ్యంగా అన్రిజర్వ్డ్ విభాగం కింద దరఖాస్తు చేస్తున్న భారతీయుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. దీంతో అందుబాటులో ఉండే వీసాల సంఖ్య తగ్గిపోతోంది. భారతీయులకు EB-5 cutoff తగ్గింపు వల్ల అర్హుల జాబితా నుంచి చాలామంది గల్లంతవుతారు. అమెరికాలో ఎక్కువ కాలం నివసిస్తున్న విదేశీయుల్ని తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ హెచ్చరించింది. నెలకు మించి ఉంటున్న వాళ్లు ఖచ్చితంగా ఫెడరల్ గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేయించుకోవాలి. ఈ నిబంధనను ఉల్లంఘిస్తే నేరం కింద పరిగణించి జరిమానాతో పాటు జైలు శిక్షలు కూడా విధించే ఛాన్స్ ఉంది. నిబంధనలు పాటించకపోతే తక్షణమే దేశం నుంచి పంపించేస్తామని అమెరికా వార్నింగ్ ఇచ్చింది. అంతేకాదు, ఫైనల్ ఆర్డర్ అందుకున్న వారు ఒకరోజు అధికంగా ఉంటే రోజుకు $998 ఫైన్, సొంతంగా వెళ్లకపోతే $1000 నుంచి $5,000 ఫైన్ విధిస్తారు. భవిష్యత్తులో చట్టపరమైన మార్గంలో కూడా అమెరికాలోకి ప్రవేశం లభించే అవకాశం ఉండదని స్పష్టం చేసింది. అమెరికా రూల్స్ నేరుగా H1B విద్యార్థి పర్మిట్లపై ఉండేవారికి వర్తించవు. కానీ సరైన అనుమతులు లేకుండా అమెరికాలో ఉండిపోయే వాళ్ళు మాత్రం దీన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా H-1B వీసాపై వచ్చి ఉద్యోగం కోల్పోతే వారు నిర్ణీత సమయం దాటి అమెరికాలో ఉంటే మాత్రం చర్యలు తప్పవు. విద్యార్థులు, H-1B వీసాదారులు అమెరికా చట్టాలు సూచించిన అన్ని నిబంధనలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అక్రమ ఇమ్మిగ్రెంట్లను గుర్తించడానికి, వారిని బలవంతంగా లేకపోతే స్వచ్ఛందంగా దేశం వీడేలా చేయడానికి INAలోని నిబంధనలను కఠినంగా అమలు చేస్తోంది అమెరికా. ఇందులో రిజిస్ట్రేషన్, ఫింగర్ ప్రింటింగ్, చిరునామా మార్పులను తప్పనిసరి చేసింది. 14 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న విదేశీయులు అమెరికాలో 30 రోజులకు మించి ఉంటే US citizenship and immigration సర్వీసెస్లో తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేయకపోతే మైనర్ నేరం కింద $5,000 వరకు జరిమానా విధిస్తారు. లేకపోతే 30 రోజుల జైలు శిక్షను కూడా విధించే అవకాశం ఉంది. F1, J1 వంటి స్టూడెంట్ వీసాలపై ఉన్న విద్యార్థులు తమ వీసా నిబంధనలను కఠినంగా పాటించాలి. చిన్న ఉల్లంఘనలు అంటే ట్రాఫిక్ ఉల్లంఘనలు, రిజిస్ట్రేషన్లో లోపాలు ఉన్నా వీసా రద్దు చేసే ఛాన్స్ ఉంది. అమెరికాలో సుమారు 10 నుంచి 12 లక్షల మంది అంతర్జాతీయ విద్యార్థులు ఉన్నారు. వీరిలో మన దేశం నుంచి సుమారు 3-4 లక్షల మంది ఉన్నారు. వీళ్లందరిపై కొత్త రూల్స్ తీవ్ర ప్రభావం చూపబోతున్నాయి. ఎప్పుడేం జరుగుతుందోనని టెన్షన్ పడుతున్నారు ఇండియన్ స్టూడెంట్స్. కొందరు ఇప్పటికే బయట జాబ్లు మానేశారు. ఇంకొందరు తాము చదివే క్యాంపస్లోనే పార్ట్ టైం పనులు చేసుకుంటున్నారు. ఎంత జాగ్రత్తగా ఉంటున్నా ఎప్పుడు ఏ రూపంలో ఆపద ముంచుకొస్తుందేమోనని కంగారు పడుతున్నారు భారత విద్యార్థులు.
America visa drop box rules change అయ్యాయి. భారతీయులపైనే దీని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది. అమెరికాలో ఉండడం ఇక కష్టమేనా? వివాహం చేసుకుని వెళ్లాలన్నా ఈజీ కాదా? విచిత్రమైన ఇంటర్వ్యూలు, కఠిన ప్రశ్నలు ఎదుర్కోవాల్సిందేనా? వీసాలు రావాలంటే ఏడాది పైగా వెయిట్ చేయాల్సిందేనా? ట్రంప్ తీరుతో భారతీయులకు నష్టమెంత, కష్టమెంత?
వలసదారులపై అమెరికా ఉక్కుపాదం మోపుతోంది. ఆ దేశాన్ని వీడకపోతే జరిమానా తప్పదని బెదిరిస్తోంది. ఆస్తులను సీజ్ చేసే ప్రతిపాదనను పరిశీలిస్తోంది. అక్రమ వలసదారులపై DHS దూకుడుగా వ్యవహరిస్తోంది. యాప్లో పేరు నమోదు చేసుకుని వెళ్లిపోవాలని సూచించింది. సొంత ఖర్చులతో అమెరికాను వీడాలి, లేదంటే పర్యవసానాలు తప్పవని హెచ్చరిస్తోంది. తుది ఆదేశాలు అందుకున్న తర్వాత దేశం వీడకుంటే భారీ జరిమానా విధిస్తామంటోంది. గత నెల 31న సెల్ఫ్ డిపోర్టేషన్కు సంబంధించి DHS కీలక ప్రకటన చేసింది. తమ తనిఖీల్లో పట్టుబడితే క్రమబద్ధీకరణకు అవకాశం ఉండదని తెలిపింది. సంపాదించుకున్న డబ్బును కూడా నష్టపోవాల్సి వస్తుందని వివరించింది. ఇప్పటికే 9 మంది భారతీయులపై భారీ జరిమానా వేసింది. తర్వాత కొందరిపై ఉపసంహరించుకుంది. ఇక గ్రీన్ కార్డుదారుణ్ణి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్లిపోవాలనుకుంటే అంత ఈజీ కాదు. అమెరికా పెళ్లి సంబంధం అంటే అదొక స్టేటస్. చక్కటి పార్ట్నర్ను చూసి పెళ్లి చేసి పంపిస్తే పిల్లలు డాలర్ జీవితాన్ని ఎంజాయ్ చేస్తారని ఆశ. అవకాశం ఉన్నవారంతా అమెరికా మ్యాచ్కే జై కొడతారు. కానీ ఇక మీదట మాత్రం యుఎస్ సంబంధం కుదరడం కష్టంగా మారబోతోంది. అమెరికా పౌరులను, గ్రీన్ కార్డు ఉన్నవారిని పెళ్లి చేసుకుని ఆ దేశానికి వెళ్లిపోవడం, అక్కడి పౌరులుగా మారిపోవడం గతంలో ఈజీగా ఉండేది. కానీ ఇప్పుడు అంత సులువు కాని పరిస్థితులు వస్తున్నాయి. అక్రమ వలసలపై ట్రంప్ సర్కార్ కఠినంగా వ్యవహరిస్తూ ఉండడంతో ప్రతి కేసును చాలా డీప్గా స్టడీ చేయాలని డిసైడ్ చేసింది. ఇంటర్వ్యూలు మరింత కఠినంగా నిర్వహించాలని నిర్ణయించింది.
అమెరికా పౌరుల్ని పెళ్లి చేసుకునే ఇండియన్ ముందుగా స్థానిక కాన్సులేట్ ఆఫీసర్స్ ఇంటర్వ్యూను ఫేస్ చేయాలి. ఇది కఠినంగా ఉండనుంది. ఒకవేళ ఇండియన్ పార్ట్నర్కు కూడా ఇప్పటికే H-1B work visa ఉంటే మాత్రం గ్రీన్ కార్డుకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. అప్పుడు కూడా అమెరికన్ సిటిజన్షిప్, ఇమ్మిగ్రేషన్ సర్వీసెస్ ఆఫీసర్లు ఇంటర్వ్యూ చేస్తారు. ఇది కూడా కఠినంగానే ఉంటుంది. అమెరికా పౌరసత్వం ఉన్నవారు తమ లైఫ్ పార్ట్నర్స్కు వీసాను స్పాన్సర్ చేసే వీలుంది. ఈ వీసా రావాలంటే ఫామ్ I-130 ద్వారా అనుమతి పొందాలి. దీనికోసం 14 నెలల సమయం పట్టే ఛాన్స్ ఉంది. ఇంతటితో ముగియలేదు. ఆ తర్వాత మరో 3.5 నెలల తర్వాత ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఓవరాల్గా ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావడానికి 17 నుంచి 20 నెలల టైం పట్టొచ్చనేది నిపుణుల మాట. గ్రీన్ కార్డు ఉన్నవారు తమ లైఫ్ పార్ట్నర్కు స్పాన్సర్ చేసే వీసా విషయంలో ఈ సమయం మరింత ఎక్కువగా ఉంటుంది. F2A green card కేటగిరీలో దరఖాస్తులు కుప్పలు తెప్పలుగా పేరుకుపోయి ఉన్నాయి. 2022 జనవరి 1న అప్లై చేసుకున్న వారి దరఖాస్తులను ఇప్పుడు పరిశీలిస్తున్నారని టాక్. అంటే ఇప్పుడు అప్లై చేసుకుంటే మరో 3-4 ఏళ్లు పడుతుంది. అందువల్ల అప్లై చేసుకునేవారు సాధ్యమైనంత త్వరగా పేపర్ వర్క్ కంప్లీట్ చేసుకోవాలని ఇమ్మిగ్రేషన్ అధికారులు సూచించారు. అంతేకాదు, ఇంటర్వ్యూలో కఠినమైన ప్రశ్నలు అడిగే ఛాన్స్ ఉందని వాటికి సిద్ధంగా ఉండాలని చెబుతున్నారు. ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకుని వచ్చేవారిని అమెరికా ఆఫీసర్స్ మరిన్ని ఆధారాలు అడుగుతున్నట్లు వెల్లడించారు. సో అమెరికా సంబంధం చూస్తున్నట్లయితే ఇంటర్వ్యూకు ప్రిపేర్ అవ్వాల్సిందే. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అమెరికాలో నివసిస్తున్న విదేశీయులు టెన్షన్ పడుతున్నారు. ఇప్పటికే అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న విదేశీయుల్ని ప్రత్యేక విమానాల ద్వారా సంకెళ్లు వేసి వారి వారి దేశాలకు పంపించిన ట్రంప్ అక్కడ చదువు కోసం వెళ్లిన విద్యార్థులపైన ఆంక్షలు విధించారు. తాజాగా ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ రద్దు చేస్తామంటూ చట్టసభలో బిల్లు ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ఆమోదం పొందితే చదువుల కోసం అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థులను ఇబ్బందుల్లో పడేస్తుంది. అమెరికాలో భారతీయ విద్యార్థులు 3 లక్షల మంది ఉండొచ్చని అంచనా. ఓపీటీ అంటే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. అమెరికాలో చదువుతున్న విదేశీ విద్యార్థులకు వారి డిగ్రీని పూర్తి చేసిన తర్వాత కొంతకాలం వృత్తి శిక్షణ పొందేందుకు అనుమతించే ఒక ప్రోగ్రాం. ఏదైనా డిగ్రీ చదివే వారికి ఈ ఓపీటీ సౌలభ్యం ఉంటుంది. మొదటిది ఏడాది ఉంటుంది. రెండోది ఆ తర్వాత మరో 2 ఏళ్లు అమెరికాలో ఉండడానికి అవకాశం ఉంటుంది. మొదటి ఏడాది, ఆ తర్వాత మరో 2 ఏళ్లు, మొత్తం 3 ఏళ్లలోపు జాబ్ దొరికితే ఓకే, లేకపోతే స్వదేశాలకు వెళ్లిపోవాల్సి ఉంటుంది. ఇంకోసారి ట్రై చేద్దాం అనుకునేవారు మాస్టర్స్లో జాయిన్ అవ్వచ్చు. అప్పుడు ఓపీటీ నుంచి సిపిటీకి మారతారు. ఒకవేళ జాబ్ దొరికితే F1 నుంచి H-1Bకి వీసా మారుతుంది. F1 visa మీద వెళ్లిన వాళ్ళు కేవలం స్టూడెంట్స్ మాత్రమే, ఉద్యోగాలు చేయడానికి వీల్లేదు. ఓపీటీలో అయితే క్యాంపస్ బయట వారానికి 20 గంటలు మాత్రమే పనిచేసుకునేందుకు పర్మిషన్ ఉంటుంది. దీనికి ఎక్కువ పోటీ ఉంటుంది. ఓపీటీలో ఉండే వాళ్లకు ఉండే ఇంకో బెనిఫిట్ ఏంటంటే ప్రొఫెసర్ దగ్గర అసిస్టెంట్గా ఉంటూ తనకన్నా తక్కువ క్లాసుల వాళ్లకు టీచింగ్ చేయొచ్చు. ఇది అప్రూవ్డ్. ఇక్కడ ఇండియన్స్ కాంపిటీషన్ ఎక్కువ. ఇక సిపిటీలో అయితే వారానికి 40 గంటలు పనిచేసుకోవచ్చు. ఉద్యోగాల విషయంలోనూ నిరాశ ఎదురవుతోంది. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం పొందడం అంత సులభం కాదు. వీసా నిబంధనలు కఠినంగా ఉండటం, కంపెనీలు విదేశీయుల్ని నియమించడానికి వెనకాడడం వంటి కారణాల వల్ల ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. దీనివల్ల చాలామంది విద్యార్థులు చదువు పూర్తి చేసుకుని కూడా స్వదేశానికి తిరిగి వెళ్లాల్సి వస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యలను గుర్తించి విద్యార్థులకు సహాయం చేయడానికి చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
అమెరికాలో భారతీయులు 32 లక్షల మంది ఉన్నారు. అక్రమంగా 7,25,000 మంది ఉంటున్నారు. డిపోర్టేషన్ డ్రైవ్లో చిక్కితే సొంత ఖర్చులతో వెనక్కి రావాల్సిందే. ఇకపై గ్రీన్ కార్డుదారుణ్ణి వివాహం చేసుకోవడానికి వెళ్లాలన్నా కష్టమే. పౌరసత్వం, గ్రీన్ కార్డు ఉన్నవారిని చేసుకున్న ఇంటర్వ్యూ తప్పదు. ప్రతి కేసును పరిశీలన చేస్తోంది అమెరికా సర్కార్. పెళ్లికి ప్రూఫ్స్ అడుగుతున్నారు అధికారులు. మొత్తానికి ట్రంప్ అటు సుంకాలు, ఇటు ఆంక్షలతో ప్రపంచానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు.